హలో అండి, నేను మీ కంఠంనేని పద్మ. ఇవాళ నేను మీకు వెరైటీ టిఫిన్ ఉప్మా చూపిద్దామని వచ్చాను. ఇది అన్ని పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో ఎన్ని వెరైటీలు పెట్టినా ఇది తప్పకుండా పెడతారు అండి, అది మీకు తెలుసు కదా. ఇది ఉప్మా నువ్వు చూపించేదేమిటి, అది అసలు మాకు బోరు వద్దు అంటారా ఇది. కానీ ఈ వెరైటీ ఉప్మా తిన్నవాళ్ళు వదలరండి, నిజం నమ్మండి. ఇది మళ్ళీ చేసుకుని తిందామనేలా ఉంటుంది. మరి ఉప్మా ఎలా చేయాలో చూద్దామా? ముందుగా మూకుడు పెట్టుకుని హాఫ్ స్పూను నెయ్యి వేసుకుందామండి. అది కరిగి వేడెక్కినాక దానిలోకి రెండు వందల యాభై గ్రాములు బొంబాయి రవ్వ వేసుకుని దాంట్లోకి దాంతోపాటు హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోండి. వేయించేటప్పుడు ఇది లో ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఉండాలండి. ఎందుకంటే రవ్వ మాడకూడదు, మరి పచ్చి వాసన రాకూడదు. అది వేరే ప్లేట్లోకి తీసుకుని మళ్ళీ అదే మూకుట్లోకి టీ స్పూన్స్ గీ వేసుకోవాలండి. అది వేడెక్కినాక హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూను సాయమినపప్పు, ఒక టేబుల్ స్పూను తురిమిన అల్లము, ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, సన్నగా తురిమిన నాలుగు పచ్చిమిరపకాయలు. దీనిలో పెద్దవి కాకుండా సన్నగా తరిగిన జీడిపప్పు రెండు మూడు టేబుల్ స్పూన్స్ వేయించుకుని వేయించుకుంటూ దానిలో కరివేపాకు రెండు రెబ్బలు వేయండి. బాగా సువాసన ఉంటుంది. దీంతో పాటు తర్వాత మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో మూడు కప్పులు నీళ్లు తీసుకుని పోయాలండి. తరువాత ఒక కప్పు పాలు కూడా పోయాలండి. అదేనండి అసలు రుచి దీనికి. తరువాత రుచికి తగ్గట్టు ఉప్మాలో ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు రవ్వ నెమ్మదిగా తిప్పుతూ కలపండి. ఈ రవ్వ అసలు గట్టి పడదు, మనము నేతితో వేయించుకున్నాం కదండి. తర్వాత అది మూత పెట్టి మగ్గనివ్వండి. త్రీ టు ఫోర్ మినిట్స్ నెమ్మదిగా తిప్పండి మళ్ళీ ఒకసారి. ఆఖరిగా మీరు ఉప్పు సరిపోయిందో లేదో రుచి చూసుకోండి. ఇప్పుడు దించే ముందు మనము కొత్తిమీర చల్లుకోవాలండి. కొత్తిమీర కూడా ఈ ఉప్మాకి మంచి రుచినిస్తుందండి. మీకు తెలుసు కదా, అంతా దించబోయే ముందు మళ్ళీ నెయ్యి వేసుకుంటాం కదా, రెండు టేబుల్ స్పూను. అది చేతికి అంటుకోకుండా వేస్తామండి. ఇది తయారయ్యాక ఇది అందరికీ రుచి చూపిస్తారు కదా. ఈ ఉప్మా ఎంత తొందరగా అయ్యిందో అంత రుచి కూడా ఉంటుందండి. మరి రుచి చూసి మీ కామెంట్స్ చెప్తారు కదా, మరి మీ కామెంట్స్ కోసం ఎదురు చూసే మీ కంఠంనేని పద్మ.